Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందామండి. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన ద్వారా వాక్యంలోనికి మనం వెళ్దాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడండి అయ్యా. నీ వాక్కుతో మాతో తృప్తిగా ఆ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ నాయన ఆ వాక్యము ద్వారా మేము బలపడుతూ నాయన మాలో ఉంటున్న ప్రతి లోపాన్ని తొలగించుకుని నీకు దగ్గరయ్యే భాగ్యాన్ని మీరు మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించవద్దు అని. మన ఇంటి కూర కన్నా పక్కింటి వారి కూర చాలా రుచికరంగా ఉంటుంది. ఎందుకని ఆలోచన చేయండి. నిజానికి మన ఇంట్లో అదే కూర వండుకుంటే సమృద్ధిగా ఎక్కువ వండుకుంటాం, మనం ఎక్కువగా తింటాం. తినటం వల్ల ఏమవుతుందంటే తిని తిని బోరు కొట్టి అదే కూర కొన్ని రోజులైన తర్వాత పక్కింటి వారు మనకి ఫ్రెండ్లీగా కూర ఇచ్చారనుకోండి, ఎంత ఇస్తారు కూర? కొంచెమే ఇస్తారు. ఆ కూర అంతా మన ఇంట్లో వాళ్ళందరం కొంచెం కొంచెం షేర్ చేసుకుంటాం. ఆ కొంచెం తినటం వల్ల ఏమవుతుందంటే చాలా రుచికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ముందు సమృద్ధిగా తిన్నావు, అది నీది కాబట్టి తిని తిని నీకు బోరు కొట్టింది. ఇది కొంచెమే ఉంది కాబట్టి ఇంకా ఉంటే బాగుండు అనే విధంగా ఉంటుంది కనుక ఆ కూర కొంచెం టేస్ట్కరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంతే, నీ కూరే నీ ఇంట్లో వండుకున్న సమృద్ధికరమైనటువంటి ఆ కూరే టేస్ట్. కానీ నీవు నీవు నేను కూడా అలా ఆలోచించాం. ఎందుకంటే మనకి ఆ తక్కువ తినటం వల్ల ఏమవుతుందంటే అది బాగుంది అన్నట్లుగా మనకు అనిపిస్తుంటుంది. మనం వేసుకునే డ్రెస్ కన్నా పక్క వారు వేసుకున్న డ్రెస్ని చూసి అబ్బా చాలా బాగుంది, అటువంటి డ్రెస్ నేను వేసుకోవాలి అని అనుకుంటా ఉంటాం. సహజంగా ఇవన్నీ కూడా మనలో జరిగే క్రియలే. కానీ ఈరోజు మన యొక్క వాక్యాంశము ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నీ పొరుగువానిది ఏది కూడా ఆశించొద్దు, ఏది కూడా ఆశించొద్దని ప్రభు మనతో క్లియర్గా మాట్లాడుతున్నారు. దేవుడిచ్చిన ఆజ్ఞల్లో చివరిది నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదిహేడో వచనములో ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీ పొరుగువాని ఇల్లు ఆశించకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనిని కూడా ఆశించొద్దు, ఆశించకూడదు అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి దాన్ని బట్టి ఏది ఇచ్చినా దాన్ని బట్టి తృప్తి చెందు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఇచ్చిన దాన్ని బట్టి ఆనందించు.
నీకున్నది లేని వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా? ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నీకు చిన్న ఇల్లుని చూసి నాకు ఇదే ఉంది, వాళ్ళ ఇల్లు చాలా పెద్దది అని ఆలోచన చేస్తున్నావేమో. ఆ ఇల్లు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆశ్రయం లేని వారు చాలామంది ఉన్నారు. పడుకోవడానికి స్థావరం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు మూడు పూట్ల హ్యాపీగా భోంచేస్తున్నావు, కానీ మూడు పూట్ల కడుపు నిండా తినేవారు కూడా చాలామంది లేరు. ఒక పూట తిని రెండు పూటలు కూడా గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేసుకో. నీకున్న దాంట్లో తృప్తి చెందు, అంతే. లేని దానికోసం ఎప్పుడు కూడా ఆలోచించి వాళ్ళది ఎలాగైనా సరే నేను స్వాధీనపరిచేసుకోవాలని అనుకున్నామా, ఆహాబు లాంటి జీవితం అయిపోద్ది. ఆహాబు ఏమనుకున్నాడు? ఆహాబు పెద్ద రాజు, గొప్పవాడు, అధిక సంపన్నుడు. అటువంటి వాడు ప్రక్కనే ఉన్నటువంటి నిరుపేద అయినటువంటి ఆ నాబోతు ద్రాక్ష తోట మీద అతనికి మనసు కలిగింది. ఏమైంది? దాన్ని తిని తృప్తి చెందాడా? ఏమీ లేదు. కుక్క చావు చనిపోయినట్లుగా మనం చూస్తాం. పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. స్త్రీ విషయానికి వస్తే యోబు ఒక మంచి మాట అంటాడు తెలుసండి. యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనం మనం చూస్తే, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, కన్యకను ఎలా చూడగలను అంటూ క్రింద కొన్ని మాటలు ఆయన మాట్లాడాడు. ఆ మాటలంటే మనకు భయం పుడుతుంది, సిగ్గు సిగ్గు కూడా పుడుతుంది. ఇదే యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూస్తే, నేను హృదయమున పరాస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల, నా భార్య వేరొకరిని తిరగలి విసురును గాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. ఇంతకన్నా పెద్ద మాట ఏమైనా ఉంటుందండి? భయంకరం. ఈ మాట వింటేనే భయం వేస్తుంది, బాధ వేస్తుంది. ఇంతకన్నా దారుణమైన మాట మరొకటి ఉండదు. పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. నీ మనసునందు కూడా పరాస్త్రీని ఎప్పుడు కూడా మోహపు చూపు చూడొద్దు. కొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభు చెప్పి చెప్పారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, కొండ మీద చేసిన ప్రసంగంలో యేసే మాట్లాడిన మాట, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసు ప్రతివాడు అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అగునని. చూసారా, హృదయ తలంపుల్లోనే పరా పరాయి స్త్రీని కానీ పరాయి పురుషుణ్ణి కానీ మనం ఆ ఆలోచన చేసుకుంటేనే అది వ్యభిచారం అంట. దేవునికి హేయమైనది, దేవునికి హేయమైనది వ్యభిచారము, జారత్వము, విగ్రహారాధన. ఈ మూడు అంటే ప్రభువు చాలా అసహించుకుంటాడు అటువంటి వారిని. కొంతమంది స్త్రీలు ఉంటారండి, ఎలా ఉంటారో తెలుసండి? ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, ఏదైనా శుభకార్యాలకి వెళ్ళాలనుకోండి, వారి దగ్గర నగలు బట్టలు ఏమీ ఉండవు. ఒకవేళ ఉన్న వాటితో వెళ్తే ఏం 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 తగ్గిపోయిపోద్ది?
కానీ నేను ఎక్కడ తక్కువైపోతానేమని ఏమని ఏం చేస్తారంటే పక్క వారిది, పొరుగు వారిది ఏం చేస్తారంటే ఎరువు అడుగు తెచ్చుకుంటారు. బట్టలు కానీ, చీరలు కానీ, నగలు కానీ, రింగ్స్ కానీ, చైన్స్ కానీ తెచ్చుకొని ఎరువు అడిగి వేసుకొని వెళ్ళొస్తారు. వారు వేసుకున్న డ్రెస్సెస్లో వెళ్తే ఏంటి ప్రాబ్లము తెలియదు, కానీ చిన్న నన్ను తక్కువగా చూస్తారని మరి అనుకుంటారో ఏమో, వారి యొక్క హృదయంలో అరువు తెచ్చుకుంటారు, ఎరువు తెచ్చుకుంటారు, అప్పుగా తెచ్చుకుంటారు. కానీ ఒక జరిగిన సంఘటన మీకు తెలియపరచాలి. ఈ మాట కూడా మన యొక్క God's Army Ministries విశ్వాసి తెలియపరిచిన మాట. వారిని ఎవరో అడిగారట, మేము ఫంక్షన్కి వెళ్ళాలి, మీ దగ్గర ఉన్నటువంటి చైను అలాగే రింగ్స్ మాకు కావాలి, మరలా సాయంత్రంకి వచ్చి వెంటనే ఇచ్చే ఇచ్చేస్తామని చెప్పారట. సరే కాదని వీళ్ళు ఏం చేశారంటే, అడిగారు కదా, పక్క పక్క వాళ్ళే కదా, ఎప్పటి నుంచో తెలుసు కదా అన్నట్లుగా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సాయంత్రానికి ఇవ్వాలి కదా, సాయంత్రానికి ఇవ్వలేదు. వారికి ఏదో మనీ అవసరమై ఏం చేశారట, ఇచ్చిన ఆభరణాలను వాళ్ళు ఏం చేశారంటే మాటుగా చేశారట. తాకట్టు పెట్టేసుకున్నారు. తాకట్టు పెట్టేసుకుని అడిగితే రివర్స్లో వీరి మీద గొడవ, ఇచ్చేస్తాం, ఏ ఎక్కడికి పోతాం మేము అని ఇలా రివర్స్గా మాట్లాడటం జరిగింది. ఆ వాళ్ళు మరలా ఒకసారి నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు వారి యొక్క హృదయం మారేలాగిన మా ఆభరణాలు మాకు వచ్చేలాగిన ప్రార్థన చేయమని ఆ సహోదరి కోరటం జరిగింది. ఇటువంటి వారి కొరకు వాక్యం సెలవిస్తుంది. ఇటువంటి ఆలోచనతో ఉన్న వారి కొరకు దేవుని మాట ఉంది. నిర్గమకాండము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి చదవండి. ఎప్పుడైనాను నీ పొరుగువాని వస్త్రమును కుదువగా, అంటే ఒక ఇచ్చేస్తాను అన్నట్లుగా తీసుకుంటే, సూర్యుడు అస్తమించు సమయానికల్లా నువ్వు తీసుకున్న ఆ యొక్క ఎరువుగా తీసుకున్నటువంటి వస్త్రమే కానీ, డబ్బే కానీ, ఆభరణములే కానీ ఏవైనా వెంటనే మర్యాదగా ఇచ్చే, ఎలా తీసుకున్నావో అలా ఇచ్చే తప్ప వారిని ఏడిపించే విధంగా నువ్వు ఎప్పుడు కూడా చేయకూడదు. ఎంత మర్యాదగా తీసుకున్నావో అంతే మర్యాదగా వారికి అప్పగించు నువ్వు తీసుకున్నది. ఎందుకంటే అది చ వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనం అలా ఉండకూడదు. పొరుగువానిది ఏది కూడా మనం ఆశించకూడదు. నీవు మ్యారేజ్ చేసుకున్నటువంటి నీ భార్యతో, నీ భర్తతో ఆనందించు. అంతేగాని దేవుని యొక్క వాక్యానికి విరోధంగా తిరగొద్దు, శపింపబడతావు. సామెతల గ్రంథము ఐదో అధ్యాయం పదిహేను వచనంలో వాక్యం సెలవిస్తుంది, నీ సొంత కుండలోని నీళ్లు నువ్వు పానం చేయము, నీ సొంత బావులో ఉబుకు జలమును త్రాగు, అది నీకు ఆరోగ్యము. అంతేగాని పక్కోడు బాటిల్లో నువ్వు నీళ్లు తాగేస్తే ఎట్లా? అది ఎంతవరకు న్యాయం? నీ బాటిల్ ఉంచుకుంటావు, పక్కవాడు బాటిల్లో నీళ్ళుందని పక్కవాడు బాటిల్లో నీళ్లు తాగేస్తే ఎంతవరకు న్యాయము? ఆలోచించే, బుర్ర పెట్టి ఆలోచించే, అది చాలా తప్పు. నీ పొరుగువానిది ఏది కూడా, అది పెన్నే కానీ, బుక్కే కానీ, వస్త్రమే కానీ, స్త్రీయే కానీ, ఏది కూడా ఆశించొద్దు. నీ పొరుగువానిది నీకు ఎలా కనబడాలంటే అది నాది కాదు కదా, నాది నాదే, నాది ఏదైనా చిన్నదైనా పెద్దదైనా అది నాది, నా స్వాస్థ్యము, దేవుడు ఇచ్చాడు కాబట్టి అది చిన్నదైనా పెద్దదైనా దీంట్లో నేను ఆనందిస్తాననే విధంగా ఉండాలి తప్ప పక్క వారిని చూసి మనం ఎప్పుడు కూడా ఈర్ష్య పడకూడదు. పక్క వారిని చూసి ఏది కూడా ఆశించకూడదు. దాన్ని ఎలాగైనా సరే నేను లాగేసుకోవాలని ప్రయత్నాలు ఎప్పుడు కూడా చేయొద్దు. నీది కానిది ఎప్పుడు కూడా పాములా నిన్ను కాటు వేస్తుంది. ఒకవేళ అటువంటి విధంగా కానీ ఆలోచన చేసి దాన్ని ఎలాగైనా సరే నేను తెచ్చేసుకోవాలి అని ప్లాన్స్ వేస్తే పొరుగువానిది ఎప్పుడు కూడా ఆశించొద్దు. నీకు దేవుడిచ్చిన దాంట్లో తిని తృప్తిగా, నీకున్న దాంట్లో హ్యాపీగా ఆనందించు. అంతేగాని పక్క వారిది చూసి ఎప్పుడు కూడా కుళ్ళుకోవద్దు, ఈర్ష్యపడొద్దు, పగ పెట్టుకోవద్దు. వారిది నాకు ఎలాగైనా సరే వచ్చేయాలని రకరకాలుగా ప్రయత్నాలు ఎప్పుడు కూడా చేయొద్దు. అలా చేస్తే నష్టపోతావు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.